లేదు. ఖచ్చితంగా వార్ వన్ సైడ్ అన్నట్లుగా కూడా ఫలితాలు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటి వరకు అంటే దాదాపు రెండు గంటల సమయం కావస్తుంది. ఇప్పటి వరకు ఆధిక్యంలోనే సుమారుగా పద్నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీకి చూపిస్తోంది. కేవలం ఎక్కడా కూడా ఖాతా తెరవలేనటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. సో ఈ విషయాలన్నీ పక్కన పెడితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే కనుక ఆయన ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టనువ్వను అని జగన్మోహన్ రెడ్డి అంటే నేను ఎందుకు అడుగు పెట్టను, నేను అడుగు పెడతానంటూ కూడా ఆయన చేసినటువంటి శబ్దం ఖచ్చితంగా ఈ రోజు నెరవేరిందని అంటే కనుక అది కూడా అత్యంత భారీ మెజార్టీతో, అది కూడా నాలుగైదు రౌండ్లు మిగిలి ఉండగానే ఆయన విజయాన్ని దాదాపు ఖరారు చేశారు పిఠాపురం ఓటర్లు. సో ఓవరాల్ గా చూసుకోవాలంటే కనుక పిఠాపురంలో ఆల్రెడీ ఫస్ట్ ఆయన గాజువాక భీమవరం పోటీ చేస్తారనుకున్నారు. కానీ ఆ కొన్ని వ్యూహాత్మకంగా వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురాన్ని ఎంచుకోవడం జరిగింది. సో పిఠాపురం వేదికగా పద్నాలుగు రౌండ్లు ముగిసే సమయానికి జనసేనాని పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించారు. అరవై ఒక్క వేల నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీతపై విజయం సాధించారు. తొలి రౌండ్ నుంచి ఆధిక్యంలో దూసుకుపోయిన పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ లేనంతగా మెజార్టీ సాధించారు. దీంతో జనసేన నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. సో అక్కడ ఓవరాల్ గా వెళ్తే గనక జనసేన జనసేనాన్ని పవన్ కళ్యాణ్ ఓడించాలన్న కృత నిశ్చయంతో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క తీర్పు అనేది ఒక గట్టి చెంపకుట్టు లాంటి చెంపపిట్టు లాంటి నిర్ణయంగా మనం చెప్పొచ్చు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక కసితో పిఠాపురం వేదికగా, అంటే గతంలో రెండు స్థానాల్లో పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి కసితో పిఠాపురంలోనే పోటీ చేసి అక్కడే ఉండి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి ఎంతో మంది ఆ జబర్దస్త్ సంబంధించి కావచ్చు, సినీ నటులు కావచ్చు, వాటెవర్ ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ మద్దతుతో అంటే ఈయన అడగకపోయినా సరే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలన్నటువంటి ఆతృతతో వచ్చి మరీ ప్రచారం చేశారు. మరొక వైపు ఈసారి పవన్ కళ్యాణ్ ఈసారైనా ఎలా అయినా గెలిపించుకోవాలని చెప్పి ఎక్కడెక్కడి నుంచో కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా, దేశ విదేశాల నుంచి తమ సొంత ఖర్చులను ఖర్చు పెట్టుకుని మరీ వచ్చి జనసేనాని పవన్ కళ్యాణ్కి ఓటు వేయడం జరిగింది. సో ఈ క్రమంలో పద్నాలుగు రౌండ్లు ముగిలి మిగిలి ఉండగానే అరవై ఒక్క వేల నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీతపై విజయం సాధించారు. ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలోని ఇది ఒక అత్యంత భారీ మెజారిటీ కాబోతుందని చాలా మంది ధీమా వ్యక్తం చేస్తున్నారు. సుమారుగా ఇంకా నాలుగైదు రౌండ్లు మిగిలి ఉండగానే ఆయన విజయం దాదాపుగా ఖరారైపోయినటువంటి పరిస్థితి. సో దాదాపుగా ఖరారని కాదు, అయిపోయింది ఆ విజయం అనేది. పిఠాపురం ఎమ్మెల్యేగా ఆల్రెడీ జనసేనాని పవన్ కళ్యాణ్ రేపు ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు అనేది చాలా మంది చెప్తున్నటువంటి మాట. సో ఈ క్రమంలో ఇంకా నాలుగు నియోజకవర్గ నాలుగు రౌండ్లు ఇంకా పూర్తి కాగానే ఎలా ఉండబోతోంది, దీనికి సంబంధించి ఇంకా ఎంత మెజార్టీ రాబోతోంది, ఇంకా అంటే ఇప్పటికే కోట్లాను కోట్లు బెట్టింగ్ వేశారు పవన్ కళ్యాణ్ మెజార్టీ కోసం. కొంతమంది లక్షని, కొంతమంది యాభై వేలని, కొంతమంది ఇరవై వేల మెజార్టీ ఖచ్చితంగా దాటబోతుందని. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఇరు రాష్ట్రాలపైన కూడా చాలా ఫోకస్ చేసింది. సో ఈ క్రమంలో ఆయన గెలుపు మీద చాలా మంది బెట్టింగ్లు వేసినటువంటి నేపథ్యంలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. మరోవైపు ఖచ్చితంగా ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా ఈసారి గెలుస్తుంది అనుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నారంటూ కూడా నిన్నటికి నిన్న నిన్నటి వరకు కూడా అనేక సర్వేలు తమ కొన్ని సర్వే సంస్థలు కూడా ఒక రిపోర్ట్ అయితే ఇచ్చాయి. పవన్ కళ్యాణ్ అయితే టఫ్ ఫైట్ ఇవ్వబోతున్నారు తప్ప గెలుపు ఎక్కడ కూడా ఆయనకి సుసాధ్యం కాదనేది. కానీ అది అది సుస్పష్టంగా లేదు, అది అసాధ్యం కాదు, సుసాధ్యం అని చేసి చూపించారు పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా ఆయనకి పిఠాపురం అనేది ఇది ఈసారి ఒక గిఫ్ట్ ఇచ్చిందని చెప్పుకోవాలి. సో ఇంకా మరొక నాలుగు రౌండ్లు ఐదు రౌండ్లు మిగిలి ఉంది. సో ఇంకా మెజారిటీ ఇప్పుడు ప్రస్తుతానికి అరవై రెండు వేల చిల్లర ఓట్ల మెజారిటీతో ఆయన దూసుకుపోతున్నారు. ఆ మిగతా రిజల్ట్స్ కూడా వచ్చేస్తే దాదాపుగా అత్యధిక మెజారిటీతో మనం ఆయన్ని ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అభ్యర్థిగా మనం చూడొచ్చు. This is Radhakrishna signing off.
Bayyaram ఉక్కు ఫ్యాక్టరీ లేదు. అలాగే ఐటీఆర్ ఫ్యాక్టరీ తెలంగాణ ఏది అదా అదా మీరు ఊరుకోండి, మీరు మాట్లాడతారు.
ఏదో శంకుస్థాపన చేశారు కదండి ఒక ఫ్యాక్టరీ.
అది ఉక్కు ఫ్యాక్టరీ కాదు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ బదులు దాన్ని స్కేల్ డౌన్ చేసేసి ఒక చిన్న చేసి ఇలా చేసి నొక్కేసి వెళ్ళిపోయారు.